అనగనగా దండుకోన అనే గ్రామంలో సూరయ్య అనే ఒక రైతు ఉండేవాడు. సూరయ్యకి ఊరి పొలిమేరలో 3 ఎకరాల పొలం ఉండేది. ఉన్న కాస్త 3 ఎకరాల పొలంలో సూరయ్య పంట పండించి జీవనం సాగించేవాడు. అయితే సూరయ్య పొలం ఆనుకొని ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ ఊరిలోని ప్రజలంతా ఆ మర్రి చెట్టు గురించి కథలు కథలుగా చెప్పుకునేవారు. ఆ మర్రి చెట్టులో దయ్యాలు ఉన్నాయని, రాత్రి సమయంలో అవి మాట్లాడుతూ ఉంటాయని ఇలా చెప్పుకునేవారు. కానీ సూరయ్య మాత్రం అవేవీ పట్టించుకునేవాడు కాదు. తన పనేదో తను చేసుకుంటూ వెళ్ళిపోయేవాడు. అలా ఒకరోజు సూరయ్య పొలం దున్నుతూ ఉండగా ఒక గాజు సీసా కనపడింది.
ఏంటబ్బా, ఏదో గాజు సీసాలా ఉంది
అని సీసాని తీసి చూశాడు. సీసా మూత తీసి చూడగా,
ఇందులో ఏదీ లేదు, ఒట్టి ఖాళీ సీసా. సర్లే, ఇంట్లో ఏదో పప్పు వేసుకోవడానికి పనికొస్తుంది, ఇంటికి పట్టుకెళ్తా
అని సీసాని ఇంటికి తీసుకెళ్ళాడు. సూరయ్య గాజు సీసా మూత తీసిన సమయంలో ఒక దెయ్యం బయటికి వచ్చింది. అది ఏమీ తెలియని సూరయ్య సీసాను తీసుకొని ఇంటికెళ్ళాడు. బాగా పొలం పనిచేసి అలసిపోయిన సూరయ్య ఆ గాజు సీసాను అక్కడ పెట్టి భోజనం చేసి పడుకుండిపోయాడు.
<laughs> విడుదల, విడుదల, <laughs> నాకు విడుదల. సూరయ్య ఉలిక్కిపడి నిద్రలేచాడు.
వామ్మో, ఏంటిది ఇంత భయంకరమైన కల వచ్చింది? ఏందబ్బా, ఏటైనా ప్రమాదం కానీ జరగబోతుందా? ఎప్పుడూ లేనిది ఇంత భయంకరమైన కల వచ్చిందే
అని అనుకుంటూ భయపడిపోయాడు సూరయ్య. మరుసటి రోజు తెల్లవారగానే సూరయ్య యథావిధిగా పొలం పనికని బయలుదేరాడు. అలా పొలిమేర దగ్గరున్న మర్రి చెట్టు దగ్గరికి రాగానే సూరయ్యకి చెట్టు కింద రక్తపు మరకలు కనపడ్డాయి. సూరయ్య ఆ రక్తపు మరకలను తదేకంగా చూస్తున్నాడు.
ఏంటబ్బా ఈ రక్తపు మరకలు? ఏదైనా జంతువుదై ఉంటుందా? అంతేలే, ఏదో జంతువుదై ఉంటుంది
అని చెప్పి పొలం పని చేసుకుండి పోతాడు. పొలం పని పూర్తి చేసుకొని ఇంటికి వెళ్తున్న సూరయ్యకి చెట్టు కింద రక్తపు మరకలు కనిపించవు.
అదేంటది, ఉదయం ఇక్కడే కదా రక్తపు మరకలు చూశాను, మరి ఇప్పుడు అగుపించట్లేదే. ఏంటో అంతా గందరగోళంగా ఉంది
అని అనుకుంటూ సూరయ్య ఊర్లోకి వెళ్ళగా సోమేష్ ఇంటి దగ్గర చాలామంది జనం గుంపు కనిపించింది.
ఏంటబ్బా సోమిగాడి ఇంటి ముందు ఇంతమంది జనం గుంపు కట్టారు, ఏటై ఉంటుంది
అని అనుకుంటూ సోమేష్ ఇంటి ముందుకెళ్ళి చూడగా సోమేష్ భార్య, అయ్యో వదినా, నిన్నన్నంగా వెళ్ళిన మీ తమ్ముడు ఇంకా ఇంటికి రాలేదు. చీకటి పడ్డాక ఆ పొలిమేర మర్రి చెట్టు దారి నుండి రాకయ్యా అని ఎంత చెప్పినా వినలేదు. వదినా, నాకేదో భయంగా ఉంది. ఆ పొలిమేరలో ఉన్న దయ్యం నా భర్తను ఏదో చేసుంటుంది
<laughs>
ఆ మాటలు విన్న సూరయ్యకి ఒక్కసారిగా శరీరంలో వణుకు పుట్టింది. ఇక తన మనసులో,
అంటే ఆ మర్రి చెట్టు కింద నేను చూసిన రక్తపు మరకలు నిజమే అన్నమాట. నిజంగానే ఆ మర్రి చెట్టులో దెయ్యం ఉందా? ఆ రక్తపు మరకలు సోమేష్ గాడివేనా?
అని అనుకుంటూ ఇంటికెళ్ళాడు సూరయ్య. కాసేపటి తర్వాత భోజనం చేసి మంచం మీద పడుకున్నాడు. కానీ నిద్ర పట్టడం లేదు సూరయ్యకి. అవే ఆలోచనలు, ఆ రక్తపు మరకలు, రాత్రి వచ్చిన కలల గురించి అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ రాత్రి ఎప్పుడో పడుకుండిపోయాడు సూరయ్య. విడుదల, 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 నాకు విడుదల.